జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, ఈ వైశాఖ మాసంలో ఉద్భవించిన దేవతలు, జన్మించిన మహానుభావులు ఎవరెవరో తెలుసుకుందాము. పరశురామ జయంతి అండి మొదటగా, తర్వాత గంగోద్భవం అండి, తర్వాత రామానుజుల వారి జయంతి, శంకరుల వారి జయంతి, మృకండ మహర్షి జయంతి, నారద మహర్షి జయంతి, నమ్మాళ్వారి జయంతి, బగళాముఖి జయంతి, అపరాజిత జయంతి, సీతమ్మ వారి జయంతి, అన్నమాచార్యుల వారి జయంతి, నృసింహ జయంతి, పరమాచార్యుల వారి జయంతి, శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి జయంతి, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి, నృసింహ జయంతి, భావనా ఋషి జయంతి, హనుమత్ జయంతి. చూశారు కదండి, ఈ వైశాఖ మాసం ఎంత విశేషమైందో మనకు తెలుస్తుంది. కాబట్టి మనం ఈ మాసాన్ని వృధా చేసుకోకుండా భగవత్ సేవలో తరిద్దాము. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.